సెల్ సిగ్నల్ సేవలు నిలిచిపోయి నెలలు గడుస్తున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారని అల్లూరి సీతారామరాజు జిల్లా దొరమామిడి గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దొరమామిడి గ్రామంలో నిర్మించిన బిఎస్ఎన్ఎల్ టవర్ నుండి సిగ్నల్ గత రెండు నెలల నుంచి అందకపోవడంతో వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా గిరిజన ప్రజలు మీడియాతో మాట్లాడుతూ, తమ గ్రామాల నుండి ఎవరైనా ప్రమాదాల బారిన పడితే వారిని అత్యవసర వైద్య నిమిత్తం ఆసుపత్రులకు తరలించడానికి వన్ జీరో ఎయిట్ వాహనానికి సమాచారం అందించడానికి సెల్ సేవలు అందుబాటులో లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని వారు తెలిపారు. బిఎస్ఎన్ఎల్ అధికారులు స్పందించి తమ గిరిజన గ్రామాల్లో బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ సేవలు పునరుద్ధరణ చేయాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు భూముల గోపాలం ద్వారా. నేను దొరమామిడి గ్రామం, గంగవరం మండలం. నేను దొరమామిడి గ్రామంలో వెలుగు యానిమేటర్గా పనిచేస్తున్నాను. నేను ఆన్లైన్ వర్క్స్ గ్రూపులు, ఎస్హెచ్జి గ్రూపుల దగ్గర ఆన్లైన్ వర్క్ చేయాలంటే నాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మాకు బిఎస్ఎన్ఎల్ టవర్ వచ్చింది కానీ మాకు ప్రస్తుతానికి అయితే పని చేయట్లేదు. మేము మా డిపార్ట్మెంట్ తరఫున మా గ్రూపులకి ఆన్లైన్ వర్క్ చేయాలంటే చాలా కష్టతరంగా ఉంటుంది. కనుక దయచేసి మా ప్రభుత్వం వారు బిఎస్ఎన్ఎల్ టవర్ కట్టారు కానీ మాకు వినియోగకరంగా లేదు. కావున మాకు సిగ్నల్ త్వరగా ఇచ్చేటట్లు చేస్తే గవర్నమెంట్ కానీ తర్వాత ఆఫీసర్లు కానీ ఇవ్వ ఇప్పించగలరని మేము కోరుకుంటాం.
మరి మేము హాస్పిటల్ విషయాల్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి. మరి అదే టవర్ ఇంట్లో అయితే మాకు మరి గంగవరం ఎవరికై చెప్పినా ఫోన్ చేసి చెప్పుకోవడానికి కూడా బాగుంటుందండి. ప్రస్తుతానికి మరి అది చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నామండి. వాహనం కూడా చెప్పడానికి కూడా సిగ్నల్ లేదండి. మరి చాలా ఇబ్బంది పడిపోతున్నాం. దయచేసి త్వరగా పునరుద్ధరిస్తారని కోరుకుంటున్నాను. నా పేరు పండా ఆదినారాయణ దొర అండి. నేను ఆమదాలపొంద ఎంపీటీసీని. అయితే మాకు ప్రభుత్వం వారు ఇక్కడ మాకు చక్కగా బిఎస్ఎన్ఎల్ టవర్ పెట్టారు. పెట్టడం వల్ల ఉపయోగం ఉంది. కానీ ఇది పెట్టిన తర్వాత మొత్తానికి ఇదివరకైతే మాకు గంగారం వెళ్ళి ఫోన్ చేసుకునే వాళ్ళం. ఇది ఉందని ఇక్కడ పెట్టుకున్న కానీ రీఛార్జీలు అవుతున్నాయి కానీ డబ్బులు అవుతున్నాయి కానీ మాకు ఈ టవర్ మాత్రం ఉపయోగపడట్లేదు. నెలల తరబడిగా టవర్ ఉపయోగపడట్లేదు. ఎందుకోసమో తెలియదు, ఎవరూ రావట్లేదు దీనికోసం.
ఇది కట్టారు కానీ ఉపయోగం లేకుండా పోయింది. ఇది ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. కనుక ప్రతి దానికి కూడా ఇబ్బంది అవుతుందండి. మనకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, హాస్పిటల్ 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 విషయాలు తెలుసుకోవాలన్నా, చెప్పాలన్నా ఇబ్బంది పడుతున్నాం. కనుక దయచేసి ఈ ఈ టవర్ని మళ్ళీ పునరుద్ధరిస్తారని కోరుకుంటున్నాను.
నా పేరు మడకం రామారావు అండి. దొరమామిడి గ్రామం, గంగవరం మండలం. నేను పీసా ఉపాధ్యక్షుడండి. అలాగే ఇక్కడ గ- ప్రభుత్వం వారిచే బిఎస్ఎన్ఎల్ టవర్ కట్టి ఉన్నారు. కానీ అంతకుముందు అప్పుడప్పుడు సిగ్నల్ వచ్చి కొంతవరకు బాగానే పనిచేసేది. ప్రస్తుతం ఈ తుఫా మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్స్ మొత్తం బంద్ అయిపోయాయి. త- వాళ్ళు త- తదుపరి ఆఫీసర్లకి ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఎవరు వచ్చి పట్టించుకోలేదు. కాబట్టి దానివల్ల ఈ హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా, ఫోన్ చేసి చెప్పడానికి కూడా కమ్యూనికేషన్ పూర్తిగా బంద్ అయిపోయాయి. అలాగే ఈ ఊర్లో చాలామంది డిఫెన్స్ వాళ్ళు, తర్వాత పోలీసు వాళ్ళు ఏ జమ్మూ కాశ్మీర్లో ఎక్కడెక్కడో పని చేసుకుంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కమ్యూనికేషన్ లేకుండా చాలా ఇబ్బంది పడి ఆ పిల్లలు ఏమవుతున్నారో కూడా తెలియకుండా అయిపోయింది. కాబట్టి ప్రభుత్వం వారు దీనికి ద- వెంటనే పట్టించుకొని తగు చర్య చేసి మాకు ట- సిగ్నల్ వచ్చినట్టు ఏర్పాటు చేయాలని, అలాగే వన్ నాట్ ఎయిట్కి కూడా ఫోన్ చేసి చెప్పడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి ఇతే ప్రభుత్వం వాళ్ళు కానీ, మండల ఆఫీసర్లు కానీ, పిఓ కానీ వీళ్ళందరూ ఈ విషయంలో పట్టించుకొని మాకు కమ్యూనికేషన్స్ వచ్చేటట్టుగా మీరు సా- మాకు హెల్ప్ చేయగలరని మీ అందరం ఊరి తరపున చెప్పి ప్రార్థించుకుంటున్నాము.